నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
చిన్నారులపై అత్యాచారాలు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని జనసేన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. రాష్ట్రంలో మైనర్లపై అత్యాచారానికి పాల్పడే వారికి పడే శిక్ష దేశంలో చర్చకు దారితీసేలా ఉండాలని ఆయన తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో చెప్పారు. నాలుగు రోజుల కిందట కడప జిల్లా కందులదిన్నెలో మూడేళ్ల చిన్నారిపై సొంత బంధువే అత్యాచారానికి పాల్పడటం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలిచివేసిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు.
చిన్నారులపై అగత్యాలు, హత్యలు జరుగుతుండడం చాలా బాధాకరం. గతంలో జమ్మూ కాశ్మీర్లో కతువా గ్రామంలో ఆసిఫా బాను అనే బాలికపై అత్యాచారం చేసి హత్య చేసి ఆ యొక్క ఘటనపై జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు రోడ్డుపైకి వచ్చి ఇటువంటివి నేరాలు జరుగుతున్నాయనేసి పోరాటాలు చేయడం కూడా జరిగిన గతంలో జరిగిన సంఘటనలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నిటిని కూడా తెలుసుకొని బాధాకరం చేసి ప్రభుత్వాలకు విన్నవించి ఇటు పోలీసు శాఖకు, ఇటు న్యాయ వ్యవస్థకు, హోమ్ మినిస్టర్లకు అందరికి కూడా ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు విన్నవించుకోవడం తెలిసింది జరిగింది. అయినా ఇటువంటి దురాగ్రతలు మన రాష్ట్రంలో కడప జిల్లా మైలవరం మండలం కంబాలదిన్న గ్రామంలో అభంశుభం తెలియని మూడేళ్ల చిన్నారిపై అఘాయిత్యం చేసి చంపేసి, అది కూడా సొంత బంధువే ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడడం జనసేన పార్టీ నాయకుల హృదయాల్ని, ఎన్డీఏ కూటమి నాయకుల హృదయాలు అన్నీ చలించివేసింది. ఇది ముఖ్యంగా జనసేన అధ్యక్షులు తీవ్రంగా బాధపడుతున్నాడు. కలిసివేసిన ఆయన శోభ చాలా ఇటువంటి సంఘటనలు మన రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయా, మనం ఇంకా ఎక్కడున్నాం, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నాం అని చాలా బాధాకరం కూడా చెప్పడం ప్రవర్తి బా ఉండడం జరిగింది.